పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. మొత్తానికైతే సర్పంచ్ మూడవ విడత నామినేషన్ల ప్రక్రియ కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద అన్ని మండలాల్లో, అన్ని గ్రామాలలో, అన్ని జిల్లాల్లో కంప్లీట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఎట్టకేలకు సర్పంచ్ ఎలక్షన్లు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్లు పూర్తి కాబోతున్నాయి. పల్లెల్లో మొత్తం మీద సర్పంచ్ల వాతావరణం హడావుడిగా ఉందని చెప్పుకోవచ్చు. ఎన్నికల వాతావరణం బాగా వేడెక్కిందనే చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని పల్లెల్లో మనోడు సర్పంచ్ అంటే మనోడు సర్పంచ్, మనోడు సర్పంచ్ అంటే మనోడు మనోడు సర్పంచ్ అంటూ ప్రచారం హోరెత్తిందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఒకసారి వార్తాపత్రికల్లో ఏముందో చూసుకుందాం. ఆంధ్రజ్యోతి పత్రికలో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిధులు అడిగే ఓపిక ఉందా, కాదంటే కేంద్రాన్ని ఢీకొట్టే దమ్ముంది అంటూ వార్త వేసింది ఇక్కడ మెయిన్ హెడ్ లైన్ గా. వంద సార్లైనా ఢిల్లీకి వెళ్లి నిధులు అడుగుతా, రాష్ట్ర ప్రజలు అండగా నిలిస్తే చాలు. రెఫరెండం అన్నోడిని బండకేసి కొట్టారు, సిగ్గు లేకుండా నెల రోజులకే తిరుగుతున్నాడు. మొత్తం మీద సిగ్గు లేకుండా తిరుగుతున్నాడు నెల రోజులకే అంటూ రేవంత్ రెడ్డి గారు చెప్పుకొని వస్తున్నారు. అంటే దేశం మొత్తం మీద మన పరిస్థితి ఏందో ఒకసారి కూడా మనం ఆలోచించాలని అనుకుంటున్నారు సార్. గడిలొల్లా కరెంటు పీకేందుకే కాంగ్రెస్ వచ్చింది. మొత్తం మీద గడిలో ఉన్నటువంటి వాళ్ళ కరెంటు వీకడానికే కాంగ్రెస్ వచ్చింది అంటూ చెప్పుకొని వచ్చింది. ఉచిత కరెంట్ పేటెంట్ హక్కులు కాంగ్రెస్ వే, మంత్రితో పని చేయించుకునే వాళ్ళను ఎన్నుకోండి. త్వరలో నలభై వేల ఉద్యోగాల ప్రకటన, మార్చిలో ముప్పై ఐదు లక్షల ఇందిరమ్మ చీరల పంపిణీ, నర్సంపేట బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి. మిమ్మల్ని తెలంగాణ రాష్ట్రం వాళ్ళు సీరియలు సారెలు అడగలేదు సార్. మొత్తం మీద మీకు అడి మీరు ఇచ్చినటువంటి హామీలు రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు, దానికి సపోర్ట్ లేదు, ఏం లేదు. మొత్తం మీద మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, దాని గురించి సపోర్ట్ లేకుండా మార్చిలో పంచుతాం, మేము ఏప్రిల్లో పంచుతాం, మిమ్మల్ని ఎవరిని సారెలు సీరెలు ఎవరు అడగలేదు సార్ తెలంగాణ అక్కలు. అది మీరు మీకు మీరై ఇస్తున్నారు తప్ప ఇయ్యాల్సిన ఇయ్యకుండా ఇయ్యనటువంటివి ఇయ్యడానికి మీరు ముందుకు వస్తున్నారు అంటూ మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పటిదాకా ఇయ్యలే. కాలేజీ పిల్లలకు అమ్మాయిలకు స్కూటీలు ఇస్తానన్నారు. ఆ స్కూటీల సంగతి ఆ భగవంతుడి వరకు ఇప్పటి వరకు ఆ స్కూటీల సంగతి కూడా బయటకు రాలే. మొత్తం మీద కళ్యాణ లక్ష్మి పేరు మీద మీరు తులం బంగారం ఇస్తామన్నారు, తులం బంగారం ఎటువాయ్ ఇప్పటిదాకా అత్తలేదు పత్తలేదు అంటూ తెలంగాణ ప్రజలు అందరూ ఎదురు చూస్తున్నారు సార్. వాటిపైన మీరు దృష్టి పెట్టండి అంటూ తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. మొత్తం మీద గ్రామాలలోకి వెళ్తే కాంగ్రెస్ పార్టీ ఏ హామీలు ఇచ్చిరని ఏమి ఇచ్చిరని ప్రజల్లోకి వెళ్తుంది అంటూ ఇతర పార్టీలు కూడా చెప్పుకొని వస్తున్నాయి. మొత్తం మీద ఏది ఏమైనా కానీ మీరు ఇచ్చినటువంటి హామీలు ప్రజల వరకు మొత్తానికి మొత్తం ఇప్పటి వరకు చేరలేదు. ఐదు వందల సిలిండర్ గ్యాస్ అన్నారు, అది ఇరవై ఐదు శాతం మందికి మాత్రమే వర్తిస్తున్నది, మిగతాళ్ళకంతా బురుడి కొట్టించారని చెప్పుకోవచ్చు. వాస్తవంగా మీరు ఇయ్య ఇయ్యాల్సినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు, ఆ తర్వాత నా రెండు వేల పెన్షన్ నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎటువాయ్, ఆ తర్వాత వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు ఇస్తామన్నారు, అవి ఎటువాయ్, పత్తకు లేకుండా పోయినాయి మొత్తం మీద. ఇక వడ్ల సంగతి, ఆ వడ్లకు మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో డబ్బులు వస్తాయన్నారు. ఆ బోనస్ సంగతి ఆ దేవుడికి ఎరుగా ఒక్కసారి బోనస్ వేసిర్రు, మళ్ళా బోనస్ సంగతే లేదు. ఇక మొత్తం మీద గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ గురించి పేరెత్తితే చాలు మొత్తం మీద మహిళలు కానీ ప్రజలు కానీ మొత్తం మీద గుర్రుమనే అంటున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా మీదికెళ్ళి సార్ అంటున్నాడు సీరియల్ వంచుతా సారెలు వంచుతా. సీరియల్ సారెలు కాదు సార్, నువ్వు ఇచ్చినటువంటి పథకాలను ఫస్ట్ ప్రజలకు వందకు వంద శాతం ఇయ్యు అని తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు సార్. ఇంకా అదే కాకుండా సార్ నిన్న నర్సంపేట సభలో మొత్తం మీద సారు ఏమని చెప్పిండంటే యువకులు సర్పంచ్ గా పోటీ చేయకండి, పాతోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే పోటీ చేయండి అంటూ నిన్న బహిరంగంగా సార్ కూడా చెప్పిండు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఏంటంటే యువత మీరు రావద్దు, గ్రామ పంచాయతీలలో సర్పంచ్ గా మీరు రావద్దు, మొత్తం మీద పాతోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే పోటీ చేస్తారు, మీరు రావద్దు, దూరంగా ఉండండి, మీకు ఉద్యోగాలు ఉద్యోగాలు ఉన్నాయి అవి చేసుకోండి అంటూ కరాఖండిగా చెప్తున్నారు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ గా పోటీ చేయాలనుకునే యువకులారా ఒక్కసారి గమనించండి సార్ మాటలు ఎట్లున్నాయి, నర్సంపేటలో మాట్లాడినటువంటి మాటలు. మొత్తం మీద యువత రాకండి అని చెప్తున్నాడు. యువతనే గ్రామాభివృద్ధి చేస్తుంది, యువతనే దీంట్లోకి రావాలి, యువతనే రాజకీయాల్లో పార్టిసిపేట్ చేయాలి. మొత్తం మీద పాతోళ్ళు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ అంటేనే మొత్తం మీద కరుడు కట్టినటువంటి పెద్ద పెద్ద సైజులలో మొత్తం మీద మేమే పొలిటికల్ లీడర్ల, మేం తప్ప వేరోళ్ళు ఉండరు అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ మొత్తం మీద యువతని దూరం చేయడానికి మరోసారి అవకాశం చెప్పగానే చెప్పిందని చెప్పుకోవచ్చు. కానీ తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద యువతనే, చదువుకున్నటువంటి యువతనే ఎమ్మెల్యేగానో ఎంపీగానో అందరూ వస్తేనే బాగుంటది. మొత్తం మీద పాత వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వండి. మొత్తం న్యూ జనరేషనే రాజకీయాల్లోకి రావాలి. న్యూ ఎవరైతే వస్తారో కొత్తగా వాళ్ళతోనే అభివృద్ధి వస్తది. పాతోడు నుండి వాడికి మొత్తం తెలుసు ఏడ ఏం చేయాలి, ఎందుకోసం రాజకీయాల్లోకి వస్తున్నారు, దాచడానికి దోచడానికి తప్ప ఇంకేం లేదు. ఇలాంటిది కాకుండా కొత్త తరం రాజకీయం కావాలి, ప్రజలకు అభివృద్ధి కావాలి, క్షణాల్లో అభివృద్ధి జరగాలి. మీరు చెప్పిన ఈరోజు చెప్తే ఆరు నెలలకు జరిగే విధంగా కాదు, క్షణాల్లో అప్డేట్, మొత్తం మీద అప్డేట్ టు అప్డేట్ ఉండాలి. ఇప్పుడు చెప్పిన మాట ఆరు నెలలకు సంవత్సరానికి కాదు, ఐదేళ్ళు నీకు ఇచ్చే ఒక్కో రోజు ఎంత వాల్యూవో వాల్యూబులో ఆ వాల్యూబుల్ని గుర్తించే యువత ఉండాలి. కానీ ఓ ముసలోనికి లేదంటే ఏజ్ అయిపోయిన వాడికి తీసుకొచ్చి ఆడ సర్పంచ్ కూర్చుండ పెడితే వాడికి కదలడానికే ఇబ్బందిగా ఉంటది. కాబట్టి ఇలాంటి వాళ్ళని కాకుండా మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలోని అన్ని పల్లెల్లో అన్ని గ్రామాలలో యువతకి అవకాశం ఇవ్వండి.
యువత అభివృద్ధి చేస్తుంది. కొత్తగా వచ్చే యువతకు మాత్రమే అవకాశం ఇవ్వండి. పాతగా మేము సంవత్సరాల నుంచి పార్టీలలో ఉన్నాం, పార్టీలలో పార్టీలలో ఉంటే వాడు దాచుకోవడానికి దోచుకోవడానికి తప్ప ఇంకేమీ కాదు. కొత్తగా జనాల్లో నుంచి పుట్టుకొచ్చిన కొత్త కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ప్రజలారా ఆలోచించి ఓటేయండి. డబ్బుకు మద్యానికి కాకుండా కేవలం మన గ్రామానికి ఎవరైతే ఉపయోగపడతారో అలాంటి వాళ్ళని మాత్రమే ఎన్నుకోండి. అలాంటి వాళ్ళని మాత్రమే సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకోండి. ప్రతి తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి పల్లెలో యువతనే ఎక్కువగా పార్టిసిపేట్ అయి ఉండాలి. మొత్తం మీద ఒక రాష్ట్రానికి ఒక సీఎం ఎలాగో ఒక గ్రామానికి ఒక సర్పంచే ఒక సీఎం లాగా. కాబట్టి ఇక్కడి నుంచే మన తొలి మెట్టు అనేది గట్టిగా ఉండాలి. అలాంటి మెట్టు యువత చేతిలో ఉంటే గ్రామం అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి గ్రామంలో ఉండే యువత మొత్తం మీద సర్పంచ్ గా పోటీ చేయడానికి ముందుకు రావాలి. వాళ్ళే గ్రామాభివృద్ధికి బాటలు వేయాలి. గ్రామంలో ఏ ఏ సమస్యలు ఉంటాయో ఆ సమస్యలను వందకు వంద శాతం నెరవేర్చడంలో యువత ముందుంటది, చురుకుగా పనిచేస్తుంది. కాబట్టి యువతని ఎన్నుకోండి. భారత ఇంధన అవసరాలన్నీ తీరుస్తాం. ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్ లో జరిగిన భారత్ రష్యా ఇరవై మూడవ వార్షిక శిఖరాగ్ర సమావేశంలో రాష్ట్ర చర్చలు జరుపుతున్న ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్, ఇరు దేశాల మంత్రులు, అధికారులు. మొత్తం మీద రష్యా దేశానికి సంబంధించినటువంటి పుతిన్ తో నిన్న మంతనాలు జరిగినాయి. మొత్తం మీద భారత ఇంధన అవసరాన్ని తీరుస్తాం అంటూ మొత్తం మీద తినతో మాట్లాడినందుకు మొత్తం మీద అమెరికా అధ్యక్షుడికి ఇప్పుడు ఎంత మాటనో చెప్పుకునేమది. మొత్తానికి ఏదేమైనా కానీ మన దేశానికి కావాల్సిన అవసరాలన్నీ, ఇంధన అవసరాలు కానీ ఇతర అవసరాలు కానీ ఏదైనా సరే తీర్చడానికి తీరుస్తాం అంటూ, అంతరాయం లేకుండా చమురు సరఫరా చేస్తాం అంటూ మొత్తం మీద నిన్న ఇరవై మూడవ వార్షికోత్సవ శిఖర సమావేశంలో పుతిన్తో మన ప్రధాని మోదీ చర్చలు జరిపినని చెప్పుకోవచ్చు. కూడంకులం అణు విద్యుత్ ప్లాంట్లకు సహకరిస్తాం, ప్రధాని మోదీతో భేటీలో రష్యా అధ్యక్షుడు పుతిన్ హామీలు. ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్ లో ఇరవై మూడవ శిఖరాగ్ర సమావేశం. భారత్ రష్యా మధ్య ఐదేళ్ల వ్యవధికి ఆర్థిక ఒప్పందం. రెండు వేల ముప్పై నాటికి ద్వైపాక్షిక వాణిజ్యం వంద బిలియన్ డాలర్లకు, రక్షణ, ఆరోగ్యం, షిప్పింగ్ తదితర పదహారు ఒప్పందాలు. ఉక్రెయిన్తో శాంతియుత ముగింపు మోదీ సూచన. భారత్ రష్యా స్నేహం ఒడిదుడుకులను తట్టుకొని ఏకాగ్రతంగా నిలిచిందని వెల్లడి. చర్చల తర్వాత మోదీ పుతిన్ మీడియా సమావేశం. రాష్ట్రపతి భవన్లో విందు, విదేశానికి బయలుదేరిన పుతిన్. శశిధూర్, రాహుల్, ఖర్గేలకు అదానీ ఆహ్వానం అంటూ వార్త వేసింది. మొత్తానికి ఏది ఏమైనా కానీ విదేశాల నుంచి మనకు చమురు గాని ఇలాంటివి పదహారు ఒప్పందాల పైన నిన్న భేటీ జరిగిందని చెప్పుకోవచ్చు. కావాలనే సంక్షోభం, ఉద్యోగులు రాసిన లేఖతో ఇండిగో యాజమాన్యంపై సందేహాలు అంటూ వార్త వేసింది ఇక్కడ.
ఏకగ్రీవానికి వేలంపాట, ముప్పై ఐదు మందిపై కేసులు. సిద్దిపేట అర్బన్ మండలం బొగ్గులోని బండలో ఘటన. వేలంపాటలో ఓడిన వ్యక్తి నామినేషన్ వేయడంతో విషయం వెలుగులోకి, పోలీసు విచారణ, కేసు నమోదు అంటూ వార్త చేసింది ఇక్కడ. విలీనానికి ముందు విచ్చలవిడిగా అనుమతులు. నిర్మాణ దశలో ఉండగానే క్యూఫెన్సీ సర్టిఫికేట్ పొందిన భవనం అంటూ వార్త. బీసీ రిజర్వేషన్ల కోసం ఆత్మాహుతి. మొత్తం మీద బీసీలు బీసీలను ఎగిరించి మొత్తం మీద బీసీలను ఒక పక్కన కూర్చుండబెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఒకవైపు హైపుగా లేపి చిట్ట చివరికి ఓ మూలన పడేసింది. మొత్తం మీద బీసీ ఉద్యమం అనేది నీరుగార్చిందనే చెప్పుకోవచ్చు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ కార్యాలయం వద్ద యువకుడి ఆత్మహత్య యత్నం. కిరోసిన్ పోసుకొని నిప్పు పెట్టుకున్న సాయి ఈశ్వర్ చారి చికిత్స పొందుతూ మృతి. భగ్గుమన్న బీసీ నేతలు. గాంధీ ఆసుపత్రి వద్ద ధర్నా. ఈశ్వర్ మరణానికి సీఎం రేవంతే బాధ్యత, ఆర్ కృష్ణయ్య. నేడు రేపు నిరసనలు జాజుల. ఇది ప్రభుత్వ హత్యే, కేటీఆర్. వందకు వంద శాతం మొత్తం మీద బీసీలకు ఏలుబెట్టి లేపిందే రేవంత్ రెడ్డి. మొత్తం మీద నేను ఇది చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, ఆడి చేస్తా అని తీసుకుపోయి ఢిల్లీ దాకా తీసుకుపోయి ఇయ్యకుండా మొత్తం తిట్లని తిట్టలేని తిట్లని తిట్టిపించి బీసీ బీసీలను ద్రోహి ఎవరు అని అంటే రేవంత్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. వందకు వంద శాతం బీసీల ద్రోహి రేవంత్ రెడ్డి. మొత్తం మీద ఈ మరణానికి కారణం కూడా రేవంత్ రెడ్డి సర్కారే. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలోని బీసీల లారా ఇప్పుడే తెలంగాణ రాష్ట్రంలోని బీసీలారా ఇప్పటికైనా సరే మేల్కొనండి. బీసీలకు నిజమైన శత్రువు ఎవరో గుర్తుపట్టండి. బీసీ ప్రజలారా ఇప్పటికైనా సరే నిద్రమత్తు మాని మీ బీసీలకు కావాల్సినటువంటి అవకాశాలన్నీ వెతుక్కోండి. బీసీ బీసీలకు రావాల్సిన హక్కు రాబట్టండి. బీసీలకు దక్కాల్సిన హక్కు దక్కించుకుందాం. బీసీలారా మేలుకొనండి. బీసీలారా జాగో మీరు బీసీ, జాగో బీసీ, జాగో బీసీ. మొత్తం మీద బీసీలారా ఇప్పటికైనా సరే ఇతర ఇతర పార్టీలలో మొత్తం మీద వాళ్ళ కాళ్ళ దగ్గర ఉన్నటువంటి బీసీ బిడ్డలారా గమనించండి. ఇప్పటికైనా సరే బీసీలు తలచుకుంటే బీసీ రాజ్యం ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి బీసీలారా ఎవరు భయపడకండి. బీసీలారా బీసీల మన హక్కుల సాధన కోసం ఎంతకైనా సరే పోరాడదాం. బీసీలారా మన హక్కుని దక్కించుకునేదాకా మనం చేద్దాం. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న క్యూఎస్ ఆఫీస్ వద్ద యువకుడి ఆత్మహత్యం. మొత్తం మీద ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆఫీస్ దగ్గర కిరోసిన్ పోసుకొని ఒక యువకుడు, బీసీ యువకుడు మాకు హక్కు దక్కలేదని మొత్తం మీద ఆత్మహత్యకి ప్రయత్నించి మొత్తం మీద చికిత్స పొందుతూ మరణించింది నిన్న.
ఫోన్ లొకేషన్ ఎల్లప్పుడూ ఆన్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. బియ్యం లారీ జీపీఎస్ ను మార్చి మూడు వందల క్వింటల్ల రేషన్ బియ్యం దారి మళ్లింపు అంటూ వార్త వేసింది. హిట్ జీవోపై స్టేకు హైకోర్టు నో అంటూ వార్త. అరవై వేల లంచం తీసుకుంటూ అదనపు కలెక్టర్ అరెస్టు. మొత్తం మీద లంచగొండీలు ఎంతగా జమ అయ్యారు అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో అటెండర్ నుంచి మొదలు పెడితే కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ వరకు మొత్తం మీద లంచగొండీలే ఎగబడ్డారు. లంచం లేని పని జరగట్లేదు. ప్రతి చోట వచ్చే జీతం సరిపోదారా బాబు, బిచ్చగాళ్ళగా అడుక్కోవడం, వచ్చిన జీతంతోని దర్జాగా బతకడం నీకు శాత కాదా? శాత కాకపోతే మానేయాలి. నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, వాళ్ళకన్నా ఉద్యోగాలు వస్తాయి. ఎన్ని రోజులు అడుక్కుంటారు? అడుక్కునేటోళ్లకు ప్రతి ఒక్కళ్ళకి ఇలా ఏసీబీలకు కానీ మొత్తం మీద పట్టించి వీళ్ళకు సస్పెండ్ చేయాలి, మొత్తం ఉద్యోగం లేకుండా చేయాలి. ఇలాంటి వాళ్ళకు చాలా మంది యువత ఉన్నది ఖాళీగా, వాళ్ళకన్నా ఉద్యోగాలు ఇవ్వాలి. ఒక్కసారి లంచం తీసుకున్నాడని దొరకంగానే వాడికి జాబుల్లో నుండి తీసి పడేయాలి. ఇలాంటి ఆర్డినెన్స్లు తీసుకురావాలి, ఇలాంటి జీవోలు తీసుకురావాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచించాలి. ఒక్కసారి వాడు లంచం తీసుకుంటే వాడు రిమూవ్ చేసి పడేసేయాలి, మన జీత జీతాన్ని తీసి పడేసేయాలి మనకి ఉద్యోగంలో నుంచి. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. చాలా మంది యువత ఖాళీగా ఉన్నది, చాలా మంది యువత చదువుకొని ఉన్నది, అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఇలాంటి వాళ్ళని తీసేసేయాలి. ఇలాంటి కొత్త జీవోలు తీసుకురావాలి ప్రభుత్వం. అప్పుడే ఈ లంచగొండీలు అనేది తగ్గుతాయి. మొత్తం మీద సామాన్యులకు ఏం దిక్కులేని వాళ్ళు కూడా వాళ్ళకు వాళ్ళ పనులు సక్రమంగా జరుగుతాయి, ఎలాంటి లంచాలు లేకుండా సాఫీగా జరుగుతుంది. అది ప్రజాపాలన అంటే. ప్రజాపాలన అన్నప్పుడు ఇలాంటి లంచగొండులను మొత్తానికి జీతాల నుంచే తీసేసేయాలి. వీళ్ళపైన జీవాలు తీసుకురండి. ప్రభుత్వం ఆలోచించి, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కదా, ఆలోచించి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి ఇలాంటి వాళ్ళకి ఉద్యోగం నుంచి తీసి పడేసేయాలి. ఆప్షన్లు ఇవ్వద్దు, ఒకసారి రెండు సార్లు అవకాశాలు ఇవ్వద్దు. మొత్తం రిమూవ్ అని తీసి పడేస్తే మొత్తం డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ అంతా భయపడుతుంది. ఎవరు కూడా రూపాయి తీసుకోవడానికి వెనక ముందు కాదు, అసలు తీసుకోవడానికి కూడా ఆలోచించడాడు. ఆలోచించడానికి మనకి కలలో కూడా రాదు చివరికి. మొత్తం మీద ఉద్యోగాలు సంపాదించడం, లక్షలు కట్టి వీళ్ళు ఉద్యోగాలు సంపాదిస్తారు, లక్షల లక్షల బయట నొక్కుతారు, సామాన్యులను పీల్చుకుంటారు. ఇలాంటి వాళ్ళ ఇలాంటి వాళ్ళ పైన ప్రభుత్వాలు ఒక జీవో తీసుకొచ్చి సస్పెండ్ చేయాలి. సస్పెండ్ కాదు, మొత్తం ఉద్యోగం నుంచి తీసి పడేసేయాలి. సీట్ల కింద స్టెప్ని టైర్లలో రూపాయలు నాలుగు పాయింట్ యాభై కోట్లు కేసులో నిందితులను వెంబడిస్తే కారులో వాహన హవాలా డబ్బు దొరికిన వైనం. నూట ఇరవై ఐదు కిలోమీటర్లు వెంబడించి పట్టుకున్న పోలీసులు, ఇద్దరు నిందితుల అరెస్ట్. హైదరాబాద్ లో ఘటన. వాస్తవానికి పోలీసులు నాలుగు పాయింట్ యాభై కోట్లు స్వాధీనం చేసుకున్నారు. నూట ఇరవై కిలోమీటర్లు చేజ్ చేసి మరీ పట్టుకున్నారంటే రియల్ హీరోలు అనే చెప్పుకోవచ్చు.
ఇరవై కిలోమీటర్ యాభై కిలోమీటర్ కాదు, ఏకంగా నూట ఇరవై కిలోమీటర్లు వాళ్ళని ఎంబడించి మరి పట్టుకున్నారు. ఇలాంటి ఆఫీసర్లను ప్రమోషన్లు ఇవ్వాలి, ఇలాంటి నిజాయితీ ఆఫీసర్లను ప్రమో ప్రమోషన్లు ఇవ్వాలి. డిపార్ట్మెంట్కు ఇలాంటి వాళ్ళని వెతికి వెతికి మరి ఆనిముత్యాల్లాగా ఇలాంటి వాళ్ళని ప్రమోషన్లు కానీ పై ఆఫీసర్లుగా ఇలాంటి వాళ్ళని నియమించాలా. కేనైన్ టీవీని Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.